కాదు, ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కువగా <smacks lips> flirting చేస్తారు.
సమ్
ప్రపోజల్‌లొస్తాయి అనన్నారు. నీకు ఈ మధ్యన ఏమైనా రాలేదా?
అంటే
మేమున్నాం ఓదారుస్తామని గటా?
అబ్బో! అట్లాంటి మెసేజ్‌లు లెక్క ఉండదు.
హ్మ్.
మెసేజెస్ కమెంట్స్‌లో కాదు.
ఓకే. Personal messages.
messages.
హ్మ్. ఆ బ్లాకుల్లో ఈళ్ళుంటారా?
కమెంట్స్‌లో మాత్రం అసలు నా బ్లాక్ లిస్ట్ చూపిస్తా చూడండి మీరు.
హ్మ్.
ఇలా స్క్రోల్ చేసే కొద్దీ వస్తనే ఉంటది.
అదే వీళ్ళు ఆ బ్లాక్‌లోకెళ్తారా?
హ్మ్. లేదు ఎందుకంటే అసలు ఓపెన్ చేయనవి.
ఓకే. చూస్తారు కానీ ఓపెన్ చేయరు.
ఓపెన్ చేయను. ఇట్లా పైన హైలైట్ అయితా ఉంటాయి కదా మెసేజెస్.
హ్మ్. హ్మ్.
అట్లా చూసి వదిలేస్తాను.
ఓకే.
తెలిసినోళ్ళు ఎవరన్నా చేస్తారేమో ఆ లిస్ట్‌లో చూసుకోవాలి కదా అన్న పాయింట్‌లో చూస్తాను.
హ్మ్.
అండ్ అప్పుడప్పుడు ప్రమోషన్స్ ఏమన్నా వచ్చినాయా అని చూస్తా.
హ్మ్.
మాక్సిమం అసలు ఇన్‌బాక్స్ జోలికైతే వెళ్ళను నేను.
ఓకే. ఇప్పుడు ఈ మందు వీడియోలు ఇంకా ఆపేస్తావా? చేస్తావా? లేకపోతే వాళ్ళకి ఇంకా రెచ్చగొట్టడం కోసం ఒక్కొక్క బ్రాండ్ ఒకటి తీసుకొచ్చి చెప్తావా?
నేనేం ఆపను. ఆపను.
హ్మ్. నా కోరిక మేరకు ఒక్కొక్క బ్రాండ్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చెయి.
హ్మ్.
వోడ్కా ఇది, జిన్ ఇది.
అట్లా <smacks lips> because నాకు ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే తెలీదు.
హ్మ్. తెలీదు.
అంత ప్రో గాదు.
అవునా? నిజం చెప్పు.
నిజంగా. ఏంటంటే నేను నా కజిన్స్‌తో ఉంటాను గాబట్టి, ఆ ఉండే బాటిల్స్ అన్నీ నావి కాదు.
హ్మ్.
మేము గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటాం గాబట్టి ఆళ్ళందరివి ఉంటాయి అందులో.
అవును. అది కరెక్టేలే.
నేనేంటంటే వీడియోస్ కోసం ఏదో వీడియో నిండుగా ఉండడానికి అన్నీ తెచ్చి ముందు పెట్టుకొని అట్లా.
<chuckles> వాళ్ళ కోసం పెట్టావు.
హ్మ్.
వాళ్ళేసుకుంటారు.
అండ్ ఆ రోజు ఆ వీడియో బాటిల్స్ అన్నీ ముందు పెట్టుకొని చేసిన వీడియో గూడా రూమ్ క్లీనింగ్ టైమ్‌లో బాటిల్స్ అన్నీ క్లియర్ చేస్తున్నాం.
ఓహ్!
సో, ఎలాగో తెచ్చి అన్నీ హాల్‌లో పెట్టాం గదా అని జెప్పి ఆ టైంలో టీవీలో ఆ సాంగ్ ప్లే అవుతుంది.
హ్మ్.
ఈ సాంగ్‌ని దీనికి సింక్ చేసి చేసుకుందాం అని అనిపిచ్చింది. వెంటనే వీడియో తీసుకున్నా అంతే.
అలా అనుకుంటే అది ఇలా వచ్చిందనమాట.
హ్మ్.
సో, ఎన్ని మంచి వీడియోస్ పెట్టినా ఒక రాంగ్ వీడియో వస్తే మాత్రం దాన్నే పట్టుకుంటారు కదా!
హ్మ్. ఇదంతా గుర్తుండదు.
హ్మ్. ఇంకోటి ఎక్కువగా కామెంట్స్ అంటే నాకు కొంచెం బ్యాడ్‌గానే అనిపించాయి.
హ్మ్.
సో, డాగ్‌తో. సో, డాగ్‌తో చేసిన వీడియోస్ కొన్ని క్యూట్ క్యూట్‌గా ఉన్నాయి. కొన్ని <smacks lips> అంటే ఆ పర్టిక్యులర్‌గా ఆ సిట్యుయేషన్ అలా క్రియేట్ అవుతుందో.
సీ, నేను రీసెంట్‌గా ఒక వీడియో చేశాను నా పప్పీతో.
హ్మ్.
అయితే నేనేదో వాడిని భయపెట్టడానికి ఇట్లా హెయిర్ ముందేసుకొని అట్లా చేశా. వాడేంటంటే నా డాగ్‌కి భయమైతే చాలా టెన్స్ టెన్స్ అయిపోతే ఫస్ట్ అవతలున్న పర్సన్ మీదకి ఎగురుతాడు.
చూసా. హ్మ్. హ్మ్.
ఎగిరి అది నాకు తెలిసిన పర్సనే, స్మెల్‌తోనే కదా గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్. అవునవును.
నాకు తెలిసిన పర్సనే, కాకపోతే ఫేస్ కనిపియట్లేదని నర్వస్‌గా ఉండి వాడు ఫస్ట్ నేను కొట్టడం ఆపాలని జెప్పి నా మీదకొచ్చి ఎగురుతాడెప్పుడు.
హ్మ్.
కొట్టడం ఆపాలని. సో, అలా నా మీదకి ఎగిరిన టైంలో నేను వాడి వెయిట్ ఆపుకోలేక వెనక్కి పడిపోయినాను.
పడిపోయారు. అవును. అవును. హ్మ్.
దానికి కూడా నెగెటివ్ కామెంట్స్. అసలు ఏం మనుషులో నాకు అర్థం కావట్లేదు.
దానికే ఎక్కువొచ్చింది నేను చూసా.
పప్పీతో వీడియో చేసినా గూడా అసలా <smacks lips> నిజంగా అలా మాట్లాడే ప్రతి ఒక్కళ్ళకి హ్యుమానిటీ ఉండదు.
హ్మ్.
అసలు వాళ్ళు ఫస్ట్ మనుషులనైతే నేను అనను.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మనుషుల్ని, జంతువుల్ని ఒకే తీరులో చూసే వాళ్ళు. మరి ఎట్లా పుట్టినారో నాకు తెలీదు గానీ, నేను ఎందులో రియాక్ట్ అయినా అవ్వకపోయినా, నా పప్పీ మ్యాటర్‌లో ఎవరన్నా నెగెటివ్‌గా కమెంట్ చేస్తే మాత్రం వాళ్ళకి రియాక్ట్ అవుతా నేను.
హ్మ్. హ్మ్.
రియాక్ట్ అవుతా.
అలా అయితే మీరిక ఆ రోజంతా రియాక్ట్ అవ్వాల్సొద్ది.
నాకొకవేళ నాకు నెగెటివ్ కమెంట్స్ వచ్చినా నేను డిలీట్ చేసేసి లైట్ తీసుకుంటా గానీ, వాడితో పెట్టిన వీడియోస్‌కి ఏమన్నా వస్తే మాత్రం నేను పక్కా రియాక్ట్ అవుతాను.
హ్మ్. దానికి రోజంతా రియాక్ట్ అయినారా?
అయితేనే ఉండాలింగ అన్ని పెడుతున్నారు.
హ్మ్. వాళ్ళు గూడా కామెంట్లు నేను గూడా కొన్ని చూసా.
అదే మరి కళ్ళు
అది ఏంటి అంటే <tsk> అలాంటి కామెంట్లు గూడా ఉంటాయని నాకు అప్పుడే అనిపించింది.
హ్మ్.
అంటే డాగ్‌తో ఏంటి అనే ఒక వెర్షన్‌లో ఎళ్లారు చూడు.
అదే. నిజంగా అందరికీ తెలుసు.
హ్మ్.
నా ఫస్ట్ ప్రయారిటీ వాడికే ఉంటదని జెప్పి. మాక్సిమం నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు.
హ్మ్.
నేను ఒక మంత్‌లో ఏదన్నా పోస్ట్ చేశానంటే 80% మా పప్పీతోనే ఉంటాయి.
ఓకే.
స్టోరీస్ కానీ, వీడియోస్ గానీ.
హ్మ్.
సో, అవన్నీ చూస్తూ ఇంకా నా స్నాప్‌చాట్ స్టోరీస్‌లో అయితే మరీ మరీ.
హ్మ్.
మొత్తం 24 గంటలు వాడే ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ ఫాలో అయ్యేవాళ్ళు స్నాప్‌చాట్‌లో కూడా ఫాలో అయితారు. చూస్తారు.
హ్మ్.
ఓకే. నాకు నెగెటివ్‌గా అవ్వండి. రియాక్ట్ అవ్వండి పర్లేదు. ఇందులో ఏం నెగటివిటీ చూస్తున్నారు? అది మాత్రం దారుణం. నేను అదొక్కటి తీసుకోలేను. నేను పక్కా ఇచ్చి పడేస్తాను.
మీ వీడియోలు నేను చూస్తుంటే ఆ వీడియోలో ఎక్కువ కామెంట్సు చాలా వల్గర్‌గా అనిపించాయి నాకైతే.
హ్మ్. రీసెంట్ 2 వీడియోసు మొన్న పెట్టిన వీడియో కంటే బిఫోర్ వీడియో కొంచెం అది కూడా వైరల్ అయింది.
ఇదేంటి? హ్మ్. హ్మ్.
ఆ వీడియో కూడా ఎలా పెడుతున్నారంటే, నేనేదో వాడిని మందలిస్తున్నట్టు ఒక వీడియో చేషిన.
హ్మ్.
దానికి కూడా అలానే డర్టీ కామెంట్స్ పెడుతున్నారు.
ఓహ్!
ఏం కనిపిస్తుంది మీకు అసలందులో? నేను స్టిక్ పట్టుకొని ఇంట్లో ఎట్లా సుస్సు పోస్తావు షీరో నువ్వు అని ఇట్లా కొట్టేలాగా అట్లా ట్రై చేస్తుంటే మొత్తం అది గూడా డాగ్ అన్న ఒక్క వర్డ్‌ని తీసుకొచ్చి దానికి ఇంకొకటి యాడ్ చేసి ఇంకొకటి మాట్లాడుతున్నారు.
హ్మ్. <tsk> కొంచెం బాధ అనిపిస్తది అలాంటి విషయాలు. అంటే ఒక అబ్బాయితో అంటే దాన్ని నెగెటివ్ తీసుకోగలం గాని.
నాకు వచ్చిన నెగెటివ్ ఫేమ్‌ని గూడా నేను లైట్ తీసుకున్నాను గానీ, ఇందులో ఏం కనిపిస్తుంది అసలా?
హ్మ్.
మీర్రా అసలైన కుక్కలని చెప్పి అప్పుడనుకున్నా.
హ్మ్. దానికి వీడియో పెట్టావా? ముందు దానికేనా?
పెట్టలేదు. కానీ ప్రతి ఒక్కళ్ళకి రిప్లై ఇచ్చాను.
హ్మ్.
కొన్నేంటంటే మా షీరో గాడి ప్రొఫైల్‌లో ఇలాంటి కామెంట్ ఉండకూడదురా నాయనా అనుకున్నవి తీసేసి పర్సనల్‌గా మెసేజ్ చేసి మరీ ఇచ్చిన ఒక్కొక్కడికి.
హ్మ్.
ఇది. కామెంట్ సెక్షన్‌లో మళ్ళా ఈ డిబేట్ ఎందుకు అదొక దరిద్రం అని చెప్పి నేను ప్రతి ఒక్కళ్ళకి సెపరేట్‌గా మెసేజ్ చేసి ఇచ్చిన.
హ్మ్.
ఎవరెవరైతే అట్లా పెట్టినారో.
ఇప్పుడొచ్చింది రియాలిటీ కోపం బయటికి. సో, శ్రీరావు గురించి ఎత్తితే బయటకొచ్చింది.
అసలా
సో, ఇక్కడే ఎలా ఉందంటే అక్కడ ఇంకెలా ఉంటదో ఎక్స్‌పెక్ట్ చేయగలం.
హ్మ్. అసలా వాడి నా ఫస్ట్ ప్రయారిటీ.
రైట్.
సో.